ఏం బాబు పని ఎంత అయిపోయిందా?
అయిపోయిందమ్మా, ఒకసారి చూడండి.
చాలా బాగా చేసావు బాబు పని, బాగా చేసి మంచి పేరు తెచ్చుకోనేనా.
Thank you బామ్మగారు. ఇంకెక్కడైనా పనులు చెప్పండి, చేస్తాను.
సరేలే.
అన్నా అన్నా ఒక నిమిషం ఆగండి అన్నా.
చెప్పండి అన్నా.
మీరు ఫ్లైవుడ్ పని బాగా చేస్తారని విన్నానన్నా, మా ఇంటి పని కూడా మీరే చేయాలా?
అన్న తప్పకుండా చేస్తాను, ఒక రెండు రోజులు టైం ఉండి ఖచ్చితంగా వచ్చి చేస్తాను.
సర్లే.
ఛా, వీడు రావడం వల్ల నా షాప్కి కస్టమర్లు వచ్చేదే మర్చిపోయినారు. వీడిని ఊరి నుంచి అయినా తరిమేయాలా, లేదా పని లేకుండా చేయాలా కొడుక్కి? వీడిని ఎలా నాశనం చేయాలి? వీడి గురించి జనాలకి చెడ్డగా చెప్తే అందరు నమ్మేస్తారు.
అమ్మయ్య, ఈ రోజుకి పని అయిపోయింది. ఆ అన్న పని ఉందని చెప్పాడు కదా, అన్నకు ఫోన్ చేద్దాం. అన్నా నిన్న పని ఉందని చెప్పారు కదా, ఈ రోజు ఖాళీగా ఉన్నాను, మీ పని వచ్చి చేసేనా అన్నా?
ఏం అవసరం లేదులేయా, వేరే వాళ్ళని చూసుకున్నాం. కానీ
అన్నా అన్నా ఏమైందన్నా?
నువ్వు పని బాగా చేయడం లేదని ఊర్లో చెప్పుకుంటారనయ్యా బయట.
ఎవరు చెప్పారన్నా అలా?
ఏ పెట్టవయ్యా ఫోను.
అన్నా అన్నా
నువ్వు రాదు ఆ పనికి, వేరే వాళ్ళు చూసుకుంటాము. నువ్వు చేస్తున్న పని మా వాళ్ళకి నచ్చలేదంట.
ఏనైనా పనికి వెళ్ళి అప్పుడే వచ్చేసినావు?
మనుషులేంటి నాన్న ఎలా ఉన్నారు? ఒకడు పైకి ఎదుగుతున్నాడంటే నాశనం చేయడానికి కిందకి ఎన్ని చేతులు ఉన్నాయి లాగడానికి.
ఈ కాలంలో మనుషులు అట్లే ఉన్నారా? బతికితే కళ్ళు ఆర్చవు, చెడిపోతే సాయానికి చెయ్యి అందించరు. ఇలాంటి వాటికి అన్నిటికి బాధపడదురా, దేవుడే దిక్కు. సమస్య ఇచ్చినా దేవుడే పరిష్కారం కూడా చూపిస్తాడులే.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేసి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.